హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో చరణ్స్ కిచెన్ వీడియోలో అయితే జ్యూసీ జ్యూసీగా బాదుషాలు ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఇది గోధుమ పిండితోనే చేశానండి. బాదుషాలు అనేటివి హెల్తీగా చేసుకున్నాం. ఇప్పుడు ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒకటిన్నర కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఒకటిన్నర కప్పు వచ్చి గోధుమ పిండి తీసుకున్నా. హాఫ్ టేబుల్ స్పూను సాల్టు, ఒక చిటికెడంతా వంట సోడా వేస్తున్నాను. నాలుగు టేబుల్ స్పూన్లు వచ్చి నెయ్యి తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఇందులో పోసేసుకొని బాగా పిండికి పట్టేలాగా బాగా కలుపుకోవాలా. ఈ విధంగా అయితే కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకొని పిండి అంతా కూడా బాగా కలుపుకొని చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగ కలుపుకోవటం మేము. ఈ గోధుమ పిండి కొంతమంది మైదాతో కూడా చేస్తారండి, మైదాతో కూడా చేసుకోవచ్చు. నేను హెల్తీగా ఉంటుందని గోధుమ పిండితోనే చేస్తున్నాను. ఇప్పుడు పక్కన పెట్టేసుకున్న మూత పెట్టుకొని ఒక అర్ధ గంట సేపు అన్నా స్టవ్ వెలిగించి బాండిలు పెట్టి మనం ఏ కప్పుతో గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు చక్కెర తీసుకున్నాను, ఒకటిన్నర కప్పు వాటర్ తీసుకున్నాను. మూడు కూడా ఒకే కొలత. ఇదే విధంగా చక్కెర బాగా కరిగించుకోవాలి స్టవ్ మీద పెట్టుకొని. కచ్చపచ్చ దంచిన యాలకులు రెండు కచ్చపచ్చ దంచేసినానండి. మనం ముందుగా యాలకుల పౌడర్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఇలా చక్కెర అంతా కూడా బాగా కరిగిన తర్వాత మనకి పాకం పడాల్సిన అవసరం లేదు. కొంచెం తీగ పాకం లాగా చేతికి ఇట్లా పట్టుకుంటే తీగ పాకం లాగా వస్తుంది కదా, అప్పుడు మనకి సరిపోతుంది ఈ పాకము. ఇప్పుడు హాఫ్ దబ్బ నిమ్మ దబ్బ పిండుతున్నాను. చల్లారిన తర్వాత చక్కెర గడ్డ కట్టుకుంటుంటుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. మూత తీసుకొని ఇది మనము కలిపి పెట్టాం కదా గోధుమ పిండి అనేది ఇరవై నిమిషాలకి బాగా సాఫ్ట్గా కూడా వచ్చింది. ఇలా మనం పిండి అంతా కూడా మరొకసారి బాగా కలుపుకొని ఇట్లా చిన్న చిన్నగా రౌండ్గా బాల్స్ లాగా చేసుకోవటమేను. ఇవన్నీ కూడా ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. ఇవన్నీ కూడా ఇలా చేసుకున్న తర్వాత మనం రౌండ్గా బాగా అరచేతిలో వేసుకొని ఇలా నొక్కినట్టు నొక్కొని రెండు చేత మధ్యలో బొటనవేలుతో కొంచెము హోల్ చేసుకోవటమేను. అంతేనండి. ఈ బాదుషాలు ఇలా చేసుకొని పిండి అంతా కూడా ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం.
ఇవన్నీ కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీలు పెట్టి ఆయిల్ పోసుకున్నాం. వీటికి సరిపోయినంత ఆయిల్ పోసుకున్నాము. ఆయిల్ ఎక్కువ వీటి ఎక్కకూడదండి, గోరువెచ్చలుగా ఉంటే చాలు ఆయిల్. అప్పుడే ఇందులో వేసుకొని గ్యాస్ సిమ్లోనే పెట్టుకొని ఇవి బాగా ఫ్రై చేసుకోవాలా. మరే ఎక్కువ ఆయిల్ హీట్ ఎక్కిందనుకో మనకి బాగా ఫ్రై అవ్వు, లోపల ఉడకవు. వేడిగా ఉన్నప్పుడే ఆయిల్ నుంచి దేవటమే ఈ దీంట్లో వేసేసుకోవాలి, జీరాలు వేసేసుకోవాలి. వేడి ఉన్నప్పుడే అన్నీ కూడా మిగతా అన్నీ కూడా ఇందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవటమేను. ఇప్పుడు మనకి వేడిగా ఉన్నప్పుడు వేస్తేనే జీరా అనేది పడుతుంది. ఒక అర్ధ గంట సేపు ఇలానే పెట్టేసుకున్నాం, జీరా బాగా పడుతుంది వీటికి. ఇట్లానే వదిలేసుకుంటే జీరా అనేది బాగా పడుతుంది. అంతేనండి, ఎంతో ఈజీగా ఉన్న బాదుషాలు అయితే రెడీ అయిపోయాయి. ఇదే విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.